సినీ సెలబ్రిటీల సినిమా విషయాలు మాత్రమే కాదు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు మనకు తెలియనివి ఎన్నో రకరకాలుగా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. అయితే అలా ప్రముఖ సినీ సెలబ్రిటీలుగా కీర్తి ప్రతిష్టలు గడించిన ఎంతో మంది సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన ముఖ్యంగా కుటుంబపరమైన విషయాలని ఎన్నో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. మరి విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు మేము మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప కథానాయకుడిగా సినిమా రంగం ఉన్నంతకాలం సుస్థిరంగా అందరి గుండెల్లో చిరస్థాయిగా ఓ రాముడిగా, ఓ శ్రీకృష్ణుడిగా, ఓ రావణాసురుడిని కూడా గొప్పగా కొలిచే విధంగా తన పాత్రలతో పరకాయ ప్రవేశం చేసి అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానటుడు నందమూరి తారక రామారావు గారు. అలాంటి తారక రామారావు గారి సినీ మరియు వ్యక్తిగత జీవిత ప్రయాణానికి సంబంధించిన విషయాలని ఎన్నో మీ ముందుకు తీసుకొస్తూ వచ్చాం. ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియని ఇంకొక అలాంటి అరుదైన ఆశ్చర్యకరమైన విషయం ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే నందమూరి తారక రామారావు గారి చిన్న కూతురు ఎవరో, ఆవిడ భర్త అంటే తారక రామారావు గారి చిన్న అల్లుడు స్వయాన మన జూనియర్ ఎన్టీఆర్ గారి మామ ఏం చేస్తున్నాడో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మీరందరూ నోరెళ్ల పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నందమూరి తారక రామారావు గారు బసవ తారకమ్మల గారికి 12 మంది సంతానం అన్న సంగతి మనందరికీ తెలుసు. 8 మంది కొడుకులుగా 4 ఆడపిల్లలు. అయితే 12 మంది సంతానంలో చిట్ట చివరి సంతానం ఉమామహేశ్వరి గారు. ఉమామహేశ్వరి గారు 6 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు బసవతారకమ్మ గారు క్యాన్సర్తో కన్ను మూయడం జరిగింది. అలా చిన్నతనం నుండి తల్లి ప్రేమకి దూరమైంది ఉమామహేశ్వరి గారు. ఆ చిన్న వయసులో తల్లి లేని లోటు తెలియకుండా ఉండాలని ఇంట్లోని వాళ్ళందరూ అంటే అక్కలు, అన్నలు, బావలు, మేనమామలు, మేనత్తలు, మరోపక్క తండ్రి నందమూరి తారక రామారావు గారు, ఇలా ప్రతి ఒక్కరూ చిన్న కూతురుని గారాబంగా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ రావడం జరిగింది. ముఖ్యంగా అక్కలైతే తన చిట్టి చెల్లెల్ని కన్న తల్లి మాదిరిగా తన చిట్టి చెల్లెల్ని కన్న కూతురు మాదిరిగా పెంచారు. ఇక పెరిగి పెద్దదవుతూ ఉండడం, అప్పటికే తన అక్కలు అయిన పురంధేశ్వరి గారికి, భువనేశ్వరి గారికి పెళ్లిళ్ళవ్వడం, ఓ పక్క బావలుగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు కావచ్చు, ఇలా అందరూ కూడా ఉమామహేశ్వరిని చాలా గారాబంగా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ రావడం జరిగింది. ఇక ఉమామహేశ్వరి డిగ్రీ చదువుతున్న రోజుల్లోనే ఎన్టీ రామారావు గారు కర్ణాటక రాష్ట్రంలో సెటిల్ అయిన ఓ తెలుగు కుటుంబంలోని వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఇక అతడి పేరు నరేన్ రాజన్. ఇతడు కోయంబత్తూరులో సెటిల్ అయిన తెలుగు కుటుంబానికి చెందిన వ్యక్తి. ఇక పెళ్ళైన కొంతకాలం పాటు బాగానే ఉన్నప్పటికీ నరేన్ రాజన్ ఉమామహేశ్వరి గారిని చిత్రహింసలకి గురి చేసేవాడట.
చాలా కష్టాలు బాధలు పెట్టడంతో బాధలు తట్టుకోలేక ఉమామహేశ్వరి గారు తండ్రి అయిన నందమూరి తారక రామారావు గారితో కూడా చెప్పడంతో ఇక తారక రామారావు గారు కూడా కూతురు పడుతున్న కష్టాలని తట్టుకోలేక సామరస్యంగా విడాకులు తీసుకుందామమ్మా, మనకు కుదరనప్పుడు కలిసి ఉండడం అనవసరం అని చెప్పి కూతురికి నరేన్ రాజన్తో విడాకులు ఇప్పించడం జరిగింది. ఇక విడాకులైన కొంతకాలానికి మళ్ళీ పై చదువులకంటూ తన కూతురిని అమెరికాకి పంపించాడు. ఇక అమెరికాలో కొంతకాలం పాటు ఉన్న ఉమామహేశ్వరి తన జీవితంలో ఏర్పడ్డ గాయం నుంచి బయటపడుతున్న నేపథ్యంలోనే అక్కడ మాస్టర్స్ చదువుతున్న సమయంలోనే అక్కడే సెటిల్ అయిన ఓ ఎన్ఆర్ఐతో ప్రేమలో పడింది. ఇక అతడు ఎవరో కాదు, ఇక అతడి పేరు కంటమనేని శ్రీనివాస ప్రసాద్. ఇతడు అమెరికాలోనే సెటిల్ అయిన ఓ ఎన్ఆర్ఐ. ఇతడి కుటుంబ నేపథ్యం అంతా విజయవాడకు చెందిన వాళ్ళు. ఇతడి తండ్రి విజయవాడలోనే ప్రముఖ డాక్టర్ గా కీర్తి ప్రతిష్టలు గడించిన కంటమనేని ప్రసాదరావు. ఇక ఉమామహేశ్వరి కంటమనేని శ్రీనివాస ప్రసాద్ని ఇష్టపడటం, ఇక పెద్దల అంగీకారంతో ఎంతో ఘనంగా నందమూరి తారక రామారావు గారు, అక్కలు, బావలు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఉమామహేశ్వరి గారికి రెండో పెళ్లి చేశారు. ఇక పెళ్లి తర్వాత ఉమామహేశ్వరి జీవితం అంతా మారిపోయిందని చెప్పాలి. ఇక ముఖ్యంగా ఆవిడని పెళ్లి చేసుకున్న భర్త నందమూరి తారక రామారావు గారి చిన్నల్లుడు భార్యని చాలా బాగా చూసుకునేవాడు. ఇక అలా వాళ్ళ ప్రేమకి గుర్తుగా ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఇక మొదటి నుంచి మానసిక సంక్షోభంతో ఉంటూ బాధపడుతూ ఎన్నోసార్లు డిప్రెషన్లోకి వెళ్లి వచ్చిన ఉమామహేశ్వరిని మాత్రం ఆమె భర్త కంటమనేని శ్రీనివాస ప్రసాద్ మాత్రం ఎప్పుడూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ సరైన ట్రీట్మెంట్ ని అందిస్తూ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడట. కానీ ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ చిన్న కూతురు పెళ్ళైన 3 నెలలకే ఈ గదిలోకి వెళ్లి తలుపు వేసుకుని అకస్మాత్తుగా ఆవిడ కన్ను మూసిన వైనం నందమూరి కుటుంబంలోని వాళ్ళందరినీ పూర్తి షాక్కి గురి చేసిన ఓ విషాదకరమైన సంఘటన. ఇక ఏం జరిగిందో తెలియని పరిస్థితుల్లో భార్య ఎందుకు అలా అకస్మాత్తుగా కన్ను మూసిందో కూడా తెలియకుండా ఆమె భర్త అయిన కంటమనేని శ్రీనివాస ప్రసాద్ అయితే షాక్కి గురయ్యడం మాత్రమే కాదు, కోల్పోయిన భార్యని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయ్యారు. ఇదిలా ఉంటే కంటమనేని శ్రీనివాస ప్రసాద్ అమెరికాలో సెటిల్ అయిన ఓ ఎన్ఆర్ఐ అయినప్పటికీ భార్యని పెళ్లి చేసుకుని హైదరాబాద్ లోనే సెటిల్ అవ్వడం జరిగింది. పైగా ఇతడు మామూలు వ్యక్తి కాదండి. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ప్రముఖ నిపుణుడిగా రాణించడం మాత్రమే కాదు, ప్రముఖ బిగ్గెస్ట్ ఎంఎన్సీ కంపెనీ అయిన డెలాయిట్ కన్సల్టెంట్ సర్వీసెస్ కి వైస్ ప్రెసిడెంట్ గా కూడా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, సొంతంగా ఈయనకి స్టార్టప్ కంపెనీస్ కూడా ఉన్నాయి. తన ఇద్దరు కూతుళ్లు కూడా సాఫ్ట్వేర్ రంగంలో రాణిస్తున్న వాళ్లే. అదండి అసలు సంగతి. అలా మొత్తం నందమూరి తారక రామారావు గారి కుటుంబ నేపథ్యంలో ముఖ్యంగా ఆయన కొడుకుల గురించి, కూతుళ్ళ గురించి ఎన్నో రకరకాల విషయాలు మనం తెలుసుకుంటూ వస్తున్నప్పటికీ మొట్టమొదటిసారిగా తారక రామారావు గారి చిన్న కూతురు, చిన్న అల్లుడు స్వయానా జూనియర్ ఎన్టీఆర్ గారి చిన్న మేనత్త ఉమామహేశ్వరి గారి గురించి, అంతేకాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారి మామ, ఉమామహేశ్వరి భర్త నందమూరి తారక రామారావు గారి కుటుంబంలో చిట్ట చివరి అల్లుడుగా పిలువబడే కంటమనేని శ్రీనివాస ప్రసాదరావు గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.